నమస్తే, welcome to Shri media. నేను విష్ణుప్రియ. సెప్టెంబర్ నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, పన్నెండు రాశుల వాళ్ళకి సెప్టెంబర్ నెలలో ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు. గురువుగారితో మాట్లాడి పన్నెండు రాశుల యొక్క వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం.
ఈ నెలలో సెప్టెంబర్ నెలలో పన్నెండు రాశుల వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఒక్కొక్క రాశి ద్వారా తెలుసుకుందామా గురువుగారు?
మంచిది. ముందు రాసులు, గ్రహాలు, ఆ గ్రహాల వల్ల మనకు ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఆ గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టడానికి మనం చేసుకుంటున్నటువంటి దోషాలు ఏమిటి, అది ముందు తెలుసుకొని ఈ పన్నెండు రాసుల ఫలితాలు చెప్పుకుందాం. మన ప్రవర్తనే మనల్ని గ్రహాలు వేధిస్తున్నాయి అనేది ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏ గ్రహం బాగాలేదు, ఏ దోషము, దానికి ఏం చేయాలి, గ్రహ దోషాలకే చేస్తున్నారు. కానీ ఈ గ్రహాలు పట్టడానికి తగినటువంటి మనం చేస్తున్నటువంటి దుష్కార్యాల గురించి ఎవరూ ఆలోచించట్లేదు.
అవును, వచ్చిన వాటికి పరిహారాలు చూస్తారు కానీ చేసేది తెలుసుకోవట్లేదు.
ఎందుకు వస్తున్నాయి అనేది తెలుసుకోవట్లేదు. వచ్చినటువంటి దుష్కార్యాలకి ఫలితం ఏమిటి, దీనికేంటి, గ్రహాల వల్లే వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ నీ ప్రవర్తన వల్ల వస్తున్నది అనేది ఎవరు కనుక్కోలేకపోవటం చేత జ్యోతిష్యం బాగాలేదు, జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు, పూజలు సరిగా చేయటం లేదు, జపాలు చేయటం లేదు, బ్రాహ్మణులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యం ఉన్నదా లేదా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. జ్యోతిష్యం ఉంది, దేవుడు ఉన్నాడు, నాలుగు వేదాలు ఉన్నాయి, వేదాల్లో భాగాలు ఇవన్నీ. కాబట్టి దాన్ని ఎట్లా చేస్తే మనకు బాధలు పోతాయి. అయితే బాధల వల్ల కొన్ని రిస్కులు పడి కోర్టులకెక్కి సమస్యలు తెచ్చుకుంటున్నారు. అవి ఎట్లా పోతాయో మనం ముందుగా వివరించుకున్నాం. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. సూర్యభగవానుడు యకర్త, అందరికీ కర్త సూర్యభగవానుడు. ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము. జగతాం భర్త, జగతాన్ జగతిని మొత్తం రక్షించేవాడు. భార్యకు భర్త భార్యనే రక్షిస్తాడు. జగతాం భర్త, జగతికి భర్త ఆయన. జగతాం భర్త యకర్త జగతాం భర్త. సంహర్త సంరక్షణ చేస్తాడు. మహసాం నిధి, గొప్ప నిధి, బంగారపు నిధి. ఆయన వల్ల మనం బతుకుతున్నాం. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంత మోపహం. ఆ సూర్యభగవానుడు బయట లోపల అంతర్గత బహిర్గతంగా అన్ని రకాలుగా ఉండి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉండి మనల్ని అందరినీ రక్షిస్తూ ఉన్నాడు. అటువంటి సూర్యభగవానుని మనం ముందుగా ప్రార్థించాము. అయితే ఈ సూర్యభగవానుడు అందరినీ రక్షిస్తున్నాడు కదా అంటే, మంచివాడు ఎప్పుడూ కూడా ఎవరిని ఎంత ఇబ్బంది పెట్టినా అంతా ఓర్పుగానే ఉంటాడు. మంచివాడు ఎప్పుడు ఓర్పుగా ఓర్పుగా ఉంటాడు. తిరిగి వాళ్ళకి ఏదో చేయాలనేటువంటి మనస్తత్వం మాత్రం వాళ్ళకు ఉండదు. అదే ఎవరంటే తల్లి. తల్లి ఎవరు? సకల జీవరాశులకి తల్లి. సకల జీవరాశులకు తల్లే కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ప్రతి జీవరాశికి తల్లి ఉన్నది. తల్లి లేకుండా ఉత్పత్తి జరగలేదు. ఆ తల్లి ఎంతో ఓర్పుతో ఉంటుంది. ఆ తల్లిని హింస, విపరీతమైన హింస, అట్టి హింసలన్నీ పడి సంతానాన్ని ఇస్తుంది. ఒక గర్భధారణ జరిగి ఆ గర్భధారణ అయిన తర్వాత ఆ బిడ్డ భూమి మీద పడేటప్పటికీ ఆ తల్లి మళ్ళీ జీవిస్తుందా జీవించదా తెలియదు. ఒకవేళ కష్టపడి బిడ్డని కన్న తర్వాత ఆ బిడ్డని ఆ తల్లి తన తిండి మానుకొని పోషిస్తేనే ఆ బిడ్డ బతికి బయటపడ్డాడు. మరి పుట్టినప్పుడు ఎక్కడి నుంచి పుట్టాడు? పెరిగిన తర్వాత దేనికి ఆశిస్తున్నాడు? దేన్ని నాశనం చేస్తున్నాడు? దేనివల్ల నష్టపడుతున్నాడు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లి కొడుకు కాదు, అన్న చెల్లెలు కాదు, మరి పరస్త్రీ వ్యామోహంతో ఎన్నో జరుగుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది ఒకటి ఉంది. కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున జడున్ కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని భాగవతంలో చెప్పారు. నీవు చేసే పని వల్ల మంచి కావచ్చు చెడు కావచ్చు, దానివల్ల నువ్వు నష్టపడుతున్నావు. మంచికి తగిన ఫలితాన్ని మంచే అనుభవిస్తున్నావు, చెడుకి తగిన ఫలితాన్ని చెడు అనుభవిస్తున్నావు. అయితే ఇక్కడ ఉన్నది ఏమిటంటే కన్న తల్లి ఇప్పుడు ఏం చేస్తుంది? తన బిడ్డను బాగు చేద్దాం అనుకుంటుంది. కానీ తన బిడ్డ తప్పుడు నడత నడిచినప్పుడు, తన చేత కానప్పుడు, వా తన శిక్షత లేనప్పుడు పబ్లిక్ వదిలిపెడితేనే ఆ దేశం బాగుపడుతుంది.
తన బిడ్డని తన తల్లి పెంచడం, కడుపులో పెట్టుకొని పెంచడం కాదు, తప్పు చేసినప్పుడు శిక్షించే బాధ్యత కూడా తల్లికి ఉన్నది.
క్రమశిక్షణతో పెంచాలి.
క్రమశిక్షణ పెంచాలి. క్రమశిక్షణ తప్పినప్పుడు ఆ తల్లే శిక్షించాలి. ఆ తల్లి శిక్షించినప్పుడు తండ్రి అనేవాడు భగవానుడు ఉన్నాడు, వాడు మాత్రం వదిలిపెట్టడు. ఎట్లా ఉంటాడో చెబుతా. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు భావమరదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువులు గల్గినప్పటికైనా తాను తర్లగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుకమాయుష్యమివ్వలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరజెక్కి సంతతము మిమ్మునమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇదేమిటి? నువ్వు చేసిన పుణ్యపాపాలకి నీవు చావబోయే రోజు నువ్వు అనుభవించాల్సిందే. భగవంతుడిని ఎప్పుడూ ఎవడైతే స్మరిస్తాడో కాక చివరి టైములో ప్రాణం పోయేటప్పుడు అయితే ఎవరైతే భగవంతుడిని స్మరిస్తాడో ఎట్టి పాపం చేసిన వాడైనా మోక్షానికి పోతాడు. మనం మోక్షానికి పోవాలా నరకానికి పోవాలా నిర్ణయించుకోవాలి.
మనం చేసే కర్మల్ని బట్టి.
మన కర్మల్ని బట్టి మనం మోక్షానికి పోవాలో నరకానికి పోవాలో మనమే నిర్ణయించుకుంటున్నాం. కానీ ఎవడో చేశాడు, వాడిని ఏదో శిక్షిద్దాం, శిక్షిస్తే అవుతుంది. శిక్షించినంత మాత్రం చేత పోలే, ఒకరిని శిక్షిస్తే పోలే, ఎవరికి వాళ్ళు నేను సక్రమంగా ఉండాలి, నా పిల్లలను సక్రమంగా పెంచాలి. నా పిల్లలు సక్రమంగా లేకుండా అక్రమంగా ఉన్నట్టయితే వాళ్ళని వదిలిపారేయాలి, వాళ్ళని శిక్షించాలి అని ముందు తల్లి, తర్వాత తండ్రి, తర్వాత ప్రభుత్వం అందరూ ఒప్పుకోవాలి. ఆ రోజున ఎటువంటి పొరపాటు జరగదనేది దీంట్లో చెప్తుంది. అయితే యమలోకానికి పోవాలా స్వర్గలోకానికి పోవాలా అనేది నిర్దిష్టంగా జరిగింది. ఇందులో కూడా తేడా ఉంది. ఇటు పెట్టినా ఇటు పెట్టినా ఇటు పెట్టగా ముక్తి లేదు ఇంతే సుమతి అన్నారు.
అంతేగా గురుగారు, అడ్డబొట్టు.
ఇటు పెట్టేవాడేమో వీడు అడ్డబొట్టు, ఇటు పెట్టేవాడు నిలువుబొట్టు. వీడిని వాడు గలవడు, వాడిని వీడు గలవడు. వీడు దేవుడు వాడు దేవుడు వీడు కాదంటాడు, వీడు దేవుడు వాడు కాదంటాడు. కానీ దేవుడు అనేవాడు ఒక్కడే. ఎన్ని మతాలైనా మనుగడ నేర్పేది, మనిషిగా బతకటం నేర్పేది మానవులే కాదు, నోరు లేని జీవరాశులను కూడా సంరక్షణ చేసేది మానవుడు అనేది గుర్తుపెట్టుకుంటే ఎటువంటి పొరపాటు చేయరు. కానీ ఇప్పుడు యమలోకానికి పోవాలా, స్వర్గాలకు పోవాలా, మనం ఆలోచిద్దాం. అది ఎట్లా జరుగుతుంది? నా కొడుకు చేశాడండి, తండ్రి చేసింది కొడుకు అనుభవించాల్సిందే, కొడుకు చేసి తండ్రి అనుభవించాల్సిందే, తాత ముత్తాతలు చేసిన వంశం మొత్తం అనుభవించాల్సిందే.
ఓకే.
కాబట్టి దైవాన్ని నమ్మాలి, దైవం మీద శక్తి కలిగి ఉండాలి. దైవ శక్తి కలిగి ఉంటే ఏదీ రాదు. అందువల్ల ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. పుణ్యం చేసిందేమో చెప్పుకుంటారు, పాపం చేసింది దాచిపెట్టుకుంటారు. పాపం చేసింది దాచిపెట్టుకుంటే అది వడ్డీతో సహా బ్యాంకులో వేసిన డబ్బులాగా వడ్డీతో సహా పెరుగుతుంది.
పెరిగి పెరిగి
ఆ పాపం పక్వమై పరిపక్వమై పండి బాగా కుళ్ళి చివరికి మరణాన్ని తీసుకొస్తుంది. అయితే భగవంతుడు ఉన్నాడు అనే ఉద్దేశాన్ని చెబుతున్నాను. రామదాసు గారు శరీరంతో మోక్షానికి వెళ్ళాడు, తుకారాం శరీరంతో మోక్షానికి వెళ్ళాడు. అటువంటి దైవశక్తి సంపన్నులు స్వర్గానికి వెళ్ళారు. పాపం చేసిన వాడు యమదూతల ద్వారా నరకానికి వెళ్ళారు.
నరకానికి వెళ్ళారు.
అయితే అందరూ సమిష్టిగా పుణ్యం చేసుకోవాలి. ఒకప్పుడు ఇంగ్లీష్ వాళ్ళ పరిపాలనతో రామ అనేటువంటి నామంతో అందరూ కూడా జయించారు. మీరు కావాలంటే మీడియాలో కానీ ప్రభుత్వంలో కానీ బాగా కనుక్కోండి. రామనామంతో యుద్ధం చేయకుండా సత్యాగ్రహాలతోటి మరి స్వతంత్రాన్ని తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా మనకి ఎట్లా ఉంది? రాజ్యాన్ని గెలవాలి, ఒక రాజు నుంచి ఇంకో రాజు గెలవాలి, దేశాన్ని తన స్వ స్వగతం చేసుకోవాలి, నా మతమే ఉద్భవించాలి, నా మతమే పెరగాలి, ఎవరి మతం వాళ్ళకి పెరగాల్సిందే, ఎవరి ద్వారా వాళ్ళు బతకాల్సిందే. దీని నుంచి మనం బాగుపడాలి అంటే దైవాన్ని నమ్ముకోవాలి. దైవానికి సంబంధించిన పూజలు ఉన్నాయి. ఆ పూజలు ప్రతి నెల మా దగ్గర జరుగుతాయి, సామూహికంగా చేస్తాం.
ఓ
అటువంటి పూజల్లో మీరు పాల్గొంటే ఇది సంపాదన కోసం చేయట్లా, దాని ఖర్చులు దానికి వస్తే చాలు అనుకుంటున్నాం. అందరూ కూడా సభ్యులుగా చేరి ఇట్లాంటి కార్యక్రమాల్లో ఉంటే ఇవాళ ఒక తల్లి ఒక బిడ్డను కోల్పోయింది, దేశమంతా అల్లకల్లోలంగా ఏడుస్తుంది. దీనివల్ల నష్టము ఆమెకుగా జరిగింది, మనకు కాదు. ఇది కొన్నాళ్ళే, తర్వాత ఇది సమసిపోతుంది. కానీ ఎవరికి వచ్చినప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు. ఎవరికి రాకుండా పోయేటానికి పోవటానికి దైవ బలాన్ని సంపాదించాల్సిన అవసరం ఒకటి ఉంది. రేపు వస్తుంది వినాయక చవితి. ఈ వినాయక చవితి ఎట్లాంటిదో చెప్పుకుందాం. దైవ బలాన్ని నమ్మాలి. దైవ సంబంధమైనవి చాలా ఉన్నాయి. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు బతికారు, రోగాల వల్ల బతికారు. జీవితంలో కోట్లు డబ్బులుండి కూడా ఎన్ని డబ్బులు వృధా అయిపోయి కూడా బతకలేక, చావలేక, బతుకున్న కోట్లు ఖర్చు అయినా మొత్తం డబ్బులు లేకుండా, రూపాయి లేకుండా బజారు పాలైపోయి చివరికి చచ్చిపోయి వాళ్ళ బిడ్డలు బజారు పాలైనారు. అది మంచిదా? దైవాన్ని నమ్మి మనం బయట పడటం మంచిదా అనేది ఆలోచించుకోండి. అటువంటి వాటికి రేపు ఇరవై ఆరో తారీఖు అమృత మృత్యుంజయ రుద్ర మహాపాశుపతం చేస్తున్నాం. దాన్ని మించింది ఇంకొకటి లేనే లేదు. అది అన్నిటికీ మంచిది, మనకే కాదు దేశానికి మంచిది. దానికి సంకల్పం ఏం చేస్తున్నాం? అస్మిన్ గ్రామే స్థితానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం వ్యాధి రోగ దుర్భిక్ష రాజబాధాది సర్వోపద్రవ శాంత్యర్థం అని చేస్తున్నాం. దేశం బాగుండాలి, అందరూ బాగుండాలని అని చేస్తున్నాం. అందరిలో ఎవరైతే దీనికి పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ బాగుండాలని చేస్తున్నాం. ఇట్లాంటి వాటిల్లో కలవండి. ఏదో కోర్టులకు పోదాం, ఏదో తలకిందులు చేద్దామంటే తలకిందులు కాదు. దైవం బలం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఓర్పు ఉంటుంది. ఓర్పు ఎప్పుడు ఉంటుందో శక్తి ఉంటుంది. శక్తి ఉంటే ఎప్పుడు ఉంటుందో మరి దురాగత్వాన్ని నశించిపోతుంది. కాబట్టి ఇటువంటి వాటిల్లో అందరం పాల్గొందాం. జ్యోతిష్యంతో పాటు దైవ సంబంధమైన పూజలు, జ్యోతిష్యం రెండూ కలిపి చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అటువంటి వాటిల్లో అందరూ పాల్గొనండి. స్వస్తి.
Thank you గురుగారు. చూశారు కదా, గురుగారు చెప్పారు దైవ బలాన్ని నమ్మి దైవ బలంతో జ్యోతిష్యాన్ని కలిపి మరి రకరకాలైనటువంటి పూజలు, మీ సమస్యలకి పరిష్కారాలు గురుగారు చేసేటటువంటి పూజల ద్వారా, యాగాల ద్వారా, భవిష్యత్తులో చేయబోయేటటువంటి ఆ మృత్యుంజయ హోమం ద్వారా మీ సమస్యలకి పరిష్కారం జరుగుతుంది, సామూహికంగా చేయబడుతుంది. దీంట్లో ఎవరైనా పాల్గొనాలి అనుకున్న వాళ్ళు కింద గురువుగారి నెంబర్ ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సంప్రదించండి. ఈ హోమంలో పాల్గొనాలనుకున్న వాళ్ళు కూడా సంప్రదించండి. స్వస్తి.